Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా ఆధ్యాత్మికంగా అనేక అంశాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా ఎన్నో విశేషాలను తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పార్వతి గారు.
నమస్కారం.
కార్యక్రమానికి స్వాగతం. ఎన్నో చక్కనైనటువంటి విశేషాలు తెలియజేస్తూ ఉంటారు. అయితే ఈసారి కూడా ఒక విషయం మీద మీ ద్వారా అవగాహన పొందాలి అని అనుకుంటూ ఉన్నాము. కోపం అసలు ఇది ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది కూడా తెలియదు. దీనికోసం ఎన్నో సామెతలు కూడా ఉంటూ ఉంటాయి, నానుడులు కూడా ఉంటూ ఉంటాయి. Don't get mad, get wise అనేటువంటిది, కోపం అనేది చాలా హార్మ్ఫుల్ అని ఇలా చాలా రకాలుగా వింటూ ఉంటాం కదా. అసలు కోపం అనేది ఎందుకు పుడుతుంది, ఎందుకు వస్తుంది అనేది ఒక్కసారి తెలియజేస్తారంటే?
ఈరోజు నిజంగా చాలామందిని చూస్తూ ఉంటాం కదా, ఎవరైనా ప్రొఫెషన్లో ఉన్నా కానీ లేకపోతే ఇంట్లో రిలేషన్షిప్స్లో కానీ చాలామంది ఈ విషయం యొక్క ప్రస్తావన తీసుకొస్తూ ఉంటారు. నాకు చాలా ఫ్రీక్వెంట్గా తొందరగా కోపం వస్తూ ఉంటుంది. నేను చిన్న చిన్న విషయాలకే ఇరిటేట్ అవుతూ ఉంటాను, ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాను. నాకు అర్థమవుతుంది దీనివలన నేను నా మానసిక ప్రశాంతతని కోల్పోతున్నాను, చాలా డిస్టర్బ్ అయిపోతున్నాను. సంబంధాలలో ఎంత స్నేహాన్ని ఆనందాన్ని పంచుకొని ఉండాలో అలా కూడా ఉండలేకపోతున్నాము. నాకు తెలుస్తుంది దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే ప్రశ్న ఒకటి మనసులో ఉంటుంది. ఎందుకంటే బాగా అందరికీ తెలిసిందే, ఎక్కువ కోప్పడుతూ ఉంటే ఆటోమేటిక్గా బీపీ వస్తుంది, మన నర్వస్ సిస్టమ్ అనేది కూడా చాలా కొలాప్స్ అవుతుంది. అయితే ఇక్కడ సైకాలజీ ప్రకారము అసలు కోపం ఎందుకు వస్తుంది అనేది మనం కొన్ని బిలీఫ్ సిస్టమ్స్ని అబ్జర్వ్ చేద్దాం. ఎందుకంటే మన మనస్సులో ఆలోచనలు ఏవైనా రావడానికి మూల కారణం అనండి లేదా రూట్ కాజ్ అనండి, దానికి మన బిలీఫ్ సిస్టమే కారణం అనుకో. సో ఇప్పుడు కోపం రావడానికి కూడా బిలీఫ్ సిస్టమ్ ఏంటంటే it's natural, it's normal, it's not abnormal. చాలామంది ఏమని చెప్తూ ఉంటారంటే స్ట్రెస్ టెన్షన్ ఎలాగ నార్మలో కోపం కూడా అలాగే నార్మల్ అని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనల్ని మనం చెక్ చేసుకుందాం, మన బిలీఫ్ సిస్టమ్ని ఇక్కడ ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఏ క్షణం నా సబ్ కాన్షియస్ మైండ్లో కోపం నార్మల్ అనేటువంటి ఒక బిలీఫ్ సిస్టమ్ని నేను ఫిక్స్ చేసుకున్నాను అనుకోండి, ఆటోమేటిక్గా చిన్న చిన్న విషయాలలోనే మనకి కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే as is the belief system so is the thought pattern, so is the feelings అన్నమాట.
మన నమ్మకం ఎలా ఉంటుందో, దానికి మూలమైనటువంటి బిలీఫ్ సిస్టమ్ ఎలా ఉంటుందో మన ఆలోచనలు అలాగే ఉంటాయి. సో కోపం నార్మల్ అని అనుకున్నాం అనుకోండి, ఎక్కడైనా సరే మనం జాబ్ చేసేటప్పుడు కానీ, మన ప్రొఫెషన్లో కానీ, మన ఇంట్లో కానీ, మన పిల్లలకి ఏదైనా మనం సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు కానీ, ఎవరితోనే ఏదైనా ఒక ముఖ్యమైన విషయం యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళ ఒపీనియన్స్ మన ఒపీనియన్స్ కలవకపోయినా కూడా ఇక్కడ బిలీఫ్ సిస్టమ్ ఏమని చెప్తుంది? Anger is normal. So ఆటోమేటిక్గా కోపం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ బిలీఫ్ సిస్టమ్ మన సబ్కాన్షియస్ మైండ్లో ఉంటుందో అప్పుడు మనం ఏమంటాము అంటే నేను కరెక్ట్, ఇక నన్ను నేను ఏ విధంగానూ ఎక్కడా చేంజ్ చేసుకునేటువంటి అవసరమే లేదు అని మనకి మనం ఒక జస్టిఫికేషన్ కూడా ఇచ్చుకుంటాము. ఇది వన్ బిలీఫ్ సిస్టమ్. ఇక సెకండ్ బిలీఫ్ సిస్టమ్ వచ్చేసి it gives me so much energy and power to dominate other people. నేను ఎప్పుడైతే కోపాన్ని క్రియేట్ చేస్తానో ఆటోమేటిక్గా నాకు చాలా పవర్ఫుల్గా అనిపిస్తుంది, ఎనర్జెటిక్గా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాం అనమాట. సో ఈ బిలీఫ్ సిస్టమ్ కారణంగా కూడా భలే టెంపరీగా తాత్కాలికంగా మనకు అప్పుడు శక్తిగా అనిపించినప్పటికీ తర్వాత బాగా ఫ్రీక్వెంట్గా కోప్పడుతూ ఉన్నాం అనుకోండి, ఎవరైతే ఎమోషనల్గా వీక్గా ఉన్నారో, మెంటల్గా వీక్గా ఉన్నారో, ఎవరి మనస్సులో శాంతి లేదో, ఆనందం లేదో, అసలు ఒక రకమైనటువంటి అండర్స్టాండింగ్ లేదో, అటువంటి వాళ్ళకు ఫ్రీక్వెంట్గా కోపం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా బాగా కోప్పడుతూ ఉన్నారనుకోండి, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా చాలా భయపడతాం కదా.
ఏమీ ఎక్స్ప్రెస్ కూడా చేయలేము.
మన ఒపీనియన్స్ని షేర్ చేయాలి అన్నా కూడా మనం ఫ్రీగా ఓపెన్గా షేర్ చేయలేము అనమాట. సో ఇంకా మనం ఎక్కువ కోప్పడుతూ ఉంటే మనలో నెగటివ్ హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. కార్టిసాల్ అని, ఎడ్రినలిన్ అని. ఇవేం చేస్తాయి అంటే మన లోపల ఉన్నటువంటి న్యాచురల్గా వర్క్ చేస్తున్నటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్ని కూడా ఇవి కొలాప్స్ చేస్తూ ఉంటాయి. సో ఇది నాకు పవర్ ఇవ్వట్లేదు, శక్తి ఇవ్వట్లేదు, వాస్తవానికి నేను ఫ్రీక్వెంట్గా కోప్పడుతూ కోప్పడుతూ శక్తిని కోల్పోతున్నాను, నా మైండ్ బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది, సంబంధాలలో దూరం పెరిగిపోతూ ఉంది, నేను మానసిక శాంతిని కోల్పోతున్నాను, తద్వారా ఆరోగ్యాన్ని కోల్పోతున్నాను, ఆనందంగా ఉండలేకపోతున్నాను అన్న రియలైజేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనము ఈ బిలీఫ్ సిస్టమ్ని చేంజ్ చేసుకుంటాం అన్నమాట. సో ఈ బిలీఫ్ సిస్టమ్స్ కారణంగానే మనం కోప్పడుతూ ఉంటాం, లోపలవి వర్క్ చేస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ తొందరగా పని అయిపోతుంది కదా. ఇప్పుడు ఎవరికైనా సరే ఏదైనా ఒక విషయాన్ని ప్రేమతో అర్థం చేయించి, సహనంతో అర్థం చేయించి, ఇప్పుడు పిల్లలు హోంవర్క్ చేయట్లేదు అనుకోండి, వాళ్ళకి ఒకసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం ప్రేమతో, మూడోసారి కూడా చెప్తాము యాజ్ ఏ పేరెంట్స్గా. ఇక నాలుగోసారి ఏం చేస్తాం?
కోప్పడతాం అనమాట, గట్టిగా అరుస్తూ ఉంటాము.
కోపంగానే చెప్తాం.
సో కొంతకాలం అయిన తర్వాత మనం కోప్పడుతూనే ఉంటేనే వాళ్ళు హోంవర్క్ చేయడం స్టార్ట్ చేస్తారు. అలా కూడా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మన నుంచి ఆ యాంగర్ చూస్తారో, ఆ ఎమోషనల్ రియాక్షన్ చూస్తారో, అప్పుడే వాళ్ళ హోంవర్క్ కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలా కూడా అవుతూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ బిలీఫ్ సిస్టమ్స్ మనలో ఉన్నంత వరకు, మన కాన్షియస్లో, మన సబ్ కాన్షియస్లో, మన మైండ్లో ఇవి ఎప్పుడైతే పనిచేస్తూ ఉంటాయో కోపం అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, చేంజ్ చేసుకుంటూ ఉండాలి, మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ఉండాలి, ఇది ఎంతవరకు కరెక్ట్. ఎప్పుడైతే మనల్ని మనం ప్రశ్నించుకుంటున్నామో మన దగ్గరే ఆన్సర్ దొరుకుతుంది. మనం వెళ్ళి ఎవరిని అడగాల్సినటువంటి అవసరం లేదు.
ఎస్
ఎందుకంటే ప్రతి ప్రశ్నకి సమాధానం మన దగ్గర ఉంది, మన సబ్ కాన్షియస్లో ఉంది, మనం దాన్ని ఆన్సర్ చేయగలం. అందుకే మీరు యాంగర్ పక్కన డి యాడ్ చేయండి, డేంజర్ అయిపోతుంది. కంఫర్ట్ జోన్ నుంచి, పీస్ఫుల్ జోన్ నుంచి, హ్యాపీ జోన్ నుంచి, హెల్దీ జోన్ నుంచి ఏ జోన్లోకి వెళ్ళిపోతున్నాం మనం? డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఎప్పుడైతే మనం ఇలా ఆలోచిస్తామో మన కోపం తగ్గడానికి చాలా అవకాశం ఉంటుంది.
ఎస్, అంటే మనకు తెలుస్తూ ఉంటుంది మన పీస్ ఆఫ్ మైండ్ పోతోంది, కోపం అనేది కరెక్ట్ కాదు, నా హెల్త్ డిస్టర్బ్ అవుతోంది అని చెప్పేసి ఇన్ని రకాల ఆలోచనలు మనకు తెలుస్తూ ఉన్నా కోప్పడుతూ ఉంటాం. ఏంటి దీనికి మెయిన్ రూట్ కాజ్ అంటే ఏదన్నా ఉంటుందా?
కొన్నిసార్లు తెలిసినప్పటికీ కూడా ఎందుకు కోప్పడుతూ ఉన్నామో మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఎందుకు కోప్పడుతూ ఉన్నాము అని అంటే ఎక్స్పెక్టేషన్స్. ఎవరి మీదైనా మనం ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పుడు, ఎవరి నుంచి మనం ఏదైనా ఒకటి కావాలి అని కోరుకున్నాము. సో మనము ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాం, ఇంటికి వెళ్ళిన తర్వాత మన హ్యాబిట్ ఏంటి, మన యాటిట్యూడ్ ఏంటి, మన లైఫ్ స్టైల్ ఏంటంటే ఇంట్లో అన్ని వస్తువులు చక్కగా ఉండాలి, అంత అందంగా ఉండాలి, దిద్దినట్టు ఉండాలి. సో ఏదైనా వస్తువులు చెల్లా చెదరైపోతున్నాయి, అటు ఇటు కదిలిపోతూ ఉన్నాయి, ఎవరు ఎంత చెప్పినా వినడం లేదనుకోండి, ఆటోమేటిక్గా మనలో ఏం కలుగుతుంది?
కోపం.
ఇరిటేషన్ వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. సో ఇప్పుడు ఉదాహరణ కోసం ఈరోజు మనం ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్నాం, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్నాం, బయటకు ఒక ట్రిప్, ఒక టూర్, ఒక చిన్న ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్నాం, వెళ్దాం అనుకున్నాం. సో అందరూ రెడీగా ఉన్నారు, ఫ్యూచర్ కూడా చాలా బాగా ఇమాజిన్ చేస్తున్నారు. అంటే మేము ఇలా పిక్నిక్కి వెళ్తున్నాం, టూర్కి వెళ్తున్నాం, ఇది చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ఫుల్ ఉంటుంది అని మొత్తం మైండ్లో మనం ఆ ఇమేజ్ అంతా కూడా క్రియేట్ చేసుకున్నాము. సో సడన్గా ఒక ఫోన్ కాల్ వచ్చింది, today the program is cancelled.
ఈరోజు ప్రోగ్రామ్ ఇప్పుడు క్యాన్సిల్ అయింది. సో మనకు ఒక అవేర్నెస్ ఉంది, కోప్పడకూడదు, ఆవేశంలోకి రాకూడదు, డిస్టర్బెన్స్ అవ్వకూడదు, ఇరిటేట్ అవ్వకూడదు. సో ఎదుటి వాళ్ళ యొక్క ఒపీనియన్స్ని కూడా మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళకేం పని పడిందో అని మనం ఎంత బ్రాడ్ మైండెడ్తో ఆలోచించి కోప్పడలేదు అనమాట. సో ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది, అడ్జస్ట్ అయిపోయాము, పిల్లలు ఏదన్నా అడుగుతున్నా కూడా మనం ఆన్సర్ చేస్తున్నాము, ఓకే అని. సో సెకండ్ టైం కూడా ఇలాగే మనం ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్నాం బయటికి వెళ్ళాలి అని. సో ఫస్ట్ మైండ్లో ఒక ఐడియా ఉంటుందా లేదా, ఫస్ట్ నుంచి అడుగుతూ ఉంటామా లేదా, లాస్ట్ టైం జరిగినట్టుగా జరగదు కదా ఇప్పుడు కూడా అని. సో ఒకవేళ అనుకోకుండా ఇప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోయింది అనుకోండి, సెకండ్ టైం కూడా ప్రోగ్రామ్ అప్పుడు ఏం చేస్తాం, ఎమోషనల్ రియాక్షన్, అవుట్బస్ట్ అవుతామా లేదా, కోపం వస్తుంది.
కరెక్ట్, ఖచ్చితంగా.
ఎందుకని? ఎక్స్పెక్టేషన్ ఉంది, బయటికి వెళ్ళాలి మనం అనుకున్నాము, ప్రోగ్రామ్ ఫిక్స్ చేసాము, అనుకున్నది అనుకున్నట్టు జరగట్లేదు, చెప్పింది చెప్పినట్టు అవ్వట్లేదు. సో ఈ ఎక్స్పెక్టేషన్స్ కారణంగా కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాము, కోపంలోకి వస్తూ ఉంటాము. ఇంకా కొన్నిసార్లు మనం ఏదైనా ఒక కోరిక పెట్టుకున్నాం, ఇది జరగాలి, ఇది ఇలాగే ఉండాలి అని అనుకున్నాము. సో అది లాస్ట్ మూమెంట్ వరకు అవుతూనే వచ్చింది, బట్ లాస్ట్ మూమెంట్లో అది క్యాన్సిల్ అయిపోయింది అనుకోండి, ఆ ఎక్స్పెక్టేషన్ అనండి, ఆ కోరిక అనండి, అది ఎప్పుడైతే జరగదో అప్పుడు కోపం అనేది వస్తుందన్నమాట. సో మన ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ అవ్వనప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు, ఎదుటి వ్యక్తి నుంచి మనం ఆశించింది జరగనప్పుడు, వాళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, మనం ఎంత అర్థం చేయించినా ఎందుకు ఇలా జరుగుతుంది అని మనస్సులో ఎప్పుడైతే ప్రశ్నలు ఉంటాయో, సంఘర్షణ జరుగుతుందో, అప్పుడు కోపంలోకి వస్తూ ఉంటాము. సో ఇక్కడ మనల్ని మనమే చేంజ్ చేసుకోవాలి ఫస్ట్. ఎదుటి వ్యక్తి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పటికీ అది జరగకపోయినా కూడా నేను కోపంలోకి రాకూడదు, డిస్టర్బెన్స్లోకి రాకూడదు, వాళ్ళని అర్థం చేసుకొని నేను నా పీస్ ఆఫ్ మైండ్ని కోల్పోకుండా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అని నా మనస్సులో ఒక ఆలోచన విధానము, ఒక బిలీఫ్ సిస్టము ఉందనుకోండి, అప్పుడు కంట్రోల్లో ఉంటాము, సెల్ఫ్ కంట్రోల్లో ఉంటాము, చాలా ఆనందంగా కూడా ఉండగలం.
కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది సెల్ఫ్ కంట్రోలింగ్లోకి వస్తుందా, లేదు అంటే దీనికోసం కూడా ఏమన్నా శ్లోకాలు కానీ దాన్ని లిమిటేషన్లో పెట్టుకునేటువంటి పద్ధతులు కానీ ఏమన్నా ఉంటాయంటారా?
మీరు చాలా చక్కటి ప్రశ్న అడిగారు. సో నిజంగా శాస్త్రంలో ఎలా చెప్తారు అంటే, కోపం నిజంగా చాలా హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్, దానివల్ల నిజంగా చాలా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉన్నాయన్నమాట. ఎందుకు కోపం వలన అంత నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అంటే, ఫస్ట్ మనలో ఆ ఎమోషనల్ రియాక్షన్ కలిగినప్పుడు మన మనస్సులో ఎన్నో రకాల ఆలోచనలు, ఎదుటి వ్యక్తి మీద కోపం వస్తూ ఉంటుంది, అసూయ కలుగుతూ ఉంటుంది, చికాకు ఉంటూ ఉంటుంది, బాధపడుతూ ఉంటాము. అంటే మన మనస్సు లోపల ఈ నెగిటివ్ ఎమోషన్స్తో కాలిపోతూ ఉంటుంది.
ఎవరి మీద కోపం ఉందో, ద్వేషం ఉందో వాళ్ళని కూడా మనం మాటి మాటికి డిస్టర్బ్ చేస్తూ ఉంటాము, బాధ పెడుతూ ఉంటాము, మన మాటలతోనూ మన వ్యవహారంతోనూ హర్ట్ చేస్తూ ఉంటాము. మన కోరిక నెరవేరేంత వరకు, మనం అనుకున్నది జరిగేంత వరకు కూడా మనం జిద్ది, స్టబోన్గా, మొండిగానే ప్రవర్తిస్తూ ఉంటాం అన్నమాట. సో దీన్ని ఓకే, అయితే దీనిలో శాస్త్రంలో ఎలా చెప్తారు అంటే చెక్ అండ్ చేంజ్. దీనికి ఎలా అంటే ఉత్తమే క్షణకోపస్య, ఓకే, మధ్యమే ఘటికాద్వయం, అధమే స్యాత్ అహోరాత్రం, పాపిష్టే మరణాంతకం. ఇక్కడ 4 కేటగిరీస్ ఆఫ్ పీపుల్, వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది మనకి చెప్తున్నారు. ఉత్తమే క్షణకోపస్య, మనం వీటన్నింటినీ బాగా అర్థం చేసుకున్నాము. సో ఎదుటి వ్యక్తిని కూడా మనం ఎప్పుడు బాధ పెట్టకూడదు అనేటువంటి ఒక ఆలోచన మన మనసులో ఉంది. మన ద్వారా ఎప్పుడు సంతోషమే ఉండాలి. Highest level of mind set. దీన్ని మైండ్ సెట్లో కూడా ఎలా చెప్తారు అంటే highest level of positive mind set,
ఉత్తమమైన మైండ్ సెట్.
ఉత్తమమైనటువంటి మైండ్ సెట్. ఉత్తమే క్షణకోపస్య, వాళ్ళకు వస్తుంది ఒక క్షణంలో దాన్ని మళ్ళీ మర్చిపోయి ఆ నెగిటివిటీని అంతా కూడా డిలీట్ చేసి పీస్ఫుల్ అయిపోతారు. అసలు ఏం జరగలేదు, ఏం జరిగింది, ఏం జరగలేదు అన్నంత పీస్ఫుల్గా అయిపోతారు. ఇది highest level of mind set. ఉత్తమే క్షణకోపస్య. మధ్యమే ఘటికాద్వయము. ఇక్కడ ఘటిక అంటే ఆ రోజుల్లో క్యాలెండర్ టైం ప్రకారము 26 minutes, 48 minutes, రెండు గడియలు కలిపి 48 minutes, అంటే ఒక గడియ వచ్చేసి 24 minutes. So మధ్యమం యావరేజ్ మైండ్ సెట్ ఉన్నప్పుడు కాస్తో కూస్తో బాధపడాలి కదా, అప్సెట్ అవ్వాలి కదా, మూడ్ ఆఫ్ అవ్వాలి కదా, మనం అనుకున్నది జరగనప్పుడు, మరి లేకపోతే వాళ్ళకి ఎలా తెలిసి వస్తుంది, వాళ్ళ మీద అలగాలి కదా అని ఇలా మనం యావరేజ్ మైండ్ సెట్తో ఆలోచించినప్పుడు 48 minutes ఉంటుందట. అధమేస్య తహోరాత్రస్య, కొంచెం లోయర్ మైండ్ సెట్ ఉన్నప్పుడు ఒక రాత్రి అంతా కూడా ఆ కోపము, ఆ చికాకు, ఆ ఇరిటేషన్ అదంతా పెట్టుకుంటారు. సో వీటన్నింటినీ కూడా క్రాస్ చేసి అసలు ఇంకా నాకేమీ తెలియదు అని మూర్ఖంగా మనస్సు ప్రవర్తిస్తున్నప్పుడు, మూర్ఖత్వంతో ఉన్నప్పుడు మాత్రం లాస్ట్ మూమెంట్ వరకు ఆ కోపాన్ని మనస్సులోనే అలా హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటారు. సో అది మైండ్లో రికార్డ్ అయి ఉంటుంది. ఎవరి మీద కోపం ఉందో ఆ వ్యక్తి రాగాల్ని ఒక్క 2-3 నిమిషాలు అటు ఇటు చూస్తాము, ఇక 4వ నిమిషానికి మళ్ళీ గొడవ, తగాదా, వాళ్ళ మీద గ్యాసిప్స్ క్రియేట్ చేయటము, వెనక నుంచి ఏదో ఒకటి చేయడము, ఇటువంటివన్నీ స్టార్ట్ చేస్తాం. కానీ మనమందరం ఎవరము?
ఉత్తమీక్షణ కోపస్య. మనమందరం కూడా highly intelligent divine people. So ఇప్పుడు జరిగింది ఇప్పుడే మర్చిపోయి మళ్ళీ తిరిగి మన మనస్సుని ఆ ఇరిటేషన్ నుంచి, ఫ్రస్ట్రేషన్ నుంచి నార్మల్ లెవెల్కి తీసుకొచ్చేసి ఆ క్షమా హృదయంతో ముందుకు వెళ్ళేటువంటి మనమందరం కూడా. ఎందుకని we are all children of almighty godly divine father. So ఆ సర్వశక్తివాన్ సంపూర్ణ పరం పవిత్రత సాగరైనటువంటి ఈశ్వరుని యొక్క సంతానం కాబట్టి మనం అందరం కింద 3 కేటగిరీస్ మర్చిపోదాము. ఉత్తమేక్షణ కోపస్య వస్తుంది, మర్చిపోతాము, మళ్ళీ మన రిలేషన్షిప్స్లో ఒక చక్కటి పాజిటివ్ ఫ్లో ఆఫ్ ఎనర్జీని మళ్ళీ మనము కనెక్ట్ చేసుకోగలం అనమాట. సో ఇలా మనం ఆలోచించామనుకోండి, as you think social you become.
అద్భుతం. అంటే ఒక ఆధ్యాత్మికంగా ఎలా కంట్రోలింగ్ చేసుకోవాలనేది చెప్పారు. ఒకవేళ సైకలాజికల్గా కంట్రోల్ చేసుకోవాలి అంటే గనక ఎలా కోపాన్ని, అది కూడా వివరించండి.
ఫస్ట్ మనకి తెలుస్తుంది కదా, ఫస్ట్ అదేంటి అంటే చిన్న ఒక ఇరిటేషన్తో స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఎందుకు కోపం వస్తుంది అంటే, ఏదైనా ఒక పరిస్థితిని దాన్ని మనము స్వీకరించినప్పుడు, అంగీకరించినప్పుడు, యాక్సెప్ట్ చేసినప్పుడు, దాన్ని రెసిస్ట్ చేయకుండా ఉన్నప్పుడు అంత కోపమేం రాదు. కానీ ఎప్పుడైతే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడైతే అనుకుంటామో, లేదా నా కోపానికి కారణము ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తన అని, లేకపోతే ఏదైనా ఒక పరిస్థితి అని, లేకపోతే వాళ్ళు ఇంత నెగిటివ్గా విసిగిస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, క్రిటిసిజం చేస్తూ ఉన్నారు అని మనం ఎప్పుడైతే యాక్సెప్టెన్స్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు, సో it's not me, అది వాళ్ళు అని అనుకున్నప్పుడు మనకి కోపం వస్తూ ఉంటుంది. ఎందుకంటే యాక్సెప్ట్ చేయలేమన్నమాట. ఎదుటి వ్యక్తి రావాలి, తప్పుని ఒప్పుకోవాలి, అపాలజీ చెయ్యాలి, సో నేను హార్ట్ఫుల్గా దాన్ని యాక్సెప్ట్ చెయ్యాలి, మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ అవ్వకుండా కూడా జరగాలి. ఇన్ని ఆలోచనలు చేస్తూ ఉంటుంది మన మనస్సు, మన బుద్ధి. ఇది కామన్, సర్వసాధారణం, ఇది హ్యూమన్ టెండెన్సీ, హ్యూమన్ యాటిట్యూడ్ కూడా. సో ఇక్కడ సైకాలజీ దగ్గరకు వచ్చేసేటప్పటికి ఫస్ట్ రియలైజేషన్ ఏంటి అని అంటే, పరిస్థితి కావచ్చు, మనం అనుకున్న పరిస్థితి కావచ్చు, వ్యక్తి యొక్క విమర్శనాత్మకమైనటువంటి ధోరణి కావచ్చు, లేకపోతే ఒక విసుగుతో కూడినటువంటి ఒక ప్రవర్తన ఏదైనా సరే కారణం కావచ్చు. అది స్టిమ్యులస్, అది పరిస్థితి. కానీ ఇక్కడ సైకాలజీ ఏం చెప్తుంది అంటే, you are the creator of your every thought.
You are the creator of your every feeling. You are the master of your destiny. దాన్ని ఎంతకాలము హోల్డ్ ఆన్ చేసి పెట్టుకొని ఉండాలి అనేది నీ చేతిలో ఉంది. ఎదుటి వ్యక్తి ఒక స్టిమ్యులస్, ఒక ట్రిగ్గర్ కావచ్చు, కానీ చాయిస్ నీ చేతిలో ఉంది. ఎంతకాలం కోపడాలి, ఎంతసేపు కోపడాలి, ఎన్ని రోజులు కోపడాలి, ఎంత కోపడాలి, ఆ చాయిస్ మాత్రం వాళ్ళ చేతిలో లేదు. ఆ రిమోట్ కంట్రోల్ ఇది స్వయం నీ చేతిలో ఉంది. It's me, ఇది నీ చేతిలో ఉంది, ఇది నా సెల్ఫ్ కంట్రోల్, నా స్వయం నియంత్రణలో ఉంది అని అనుకున్నప్పుడు నేను చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నేను నిన్న రాత్రి లేటుగా ఇంటికి వచ్చాను. అది ట్రాఫిక్ జామ్ కారణం కావచ్చు, ఏదైనా కావచ్చు. నిన్న రాత్రి నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు లేటుగా ఇంటికి వచ్చాను అనమాట. సో నేను రోజు పడుకునేటువంటి టైం కంటే కూడా ఒక 1.5 అవర్ లేదా ఒక 2 అవర్స్ లేటుగా పడుకున్నాను. సో అప్పుడు కొద్దిగా మన స్లీపింగ్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. మనం ఉదయాన్నే పొద్దున్నే లేచినప్పుడు కూడా టైర్డ్ అయిపోయి ఉంటాము. సో నిన్న ఆఫీస్లో కానీ, లేకపోతే మన ప్రొఫెషన్లో కానీ, మన బిజినెస్లో కానీ నిన్న కొన్ని ఇన్సిడెంట్స్ ఏవో జరిగాయి. సో వాటికి సంబంధించినటువంటి మెమరీస్ అన్నీ ఇక్కడే మన మైండ్లోనే రికార్డ్ అయ్యి ఉంటాయి, అవి ఎక్కడ రికార్డ్ అవ్వవు అనమాట. సో ఉదయాన్నే లేచి మన పాప, లిటిల్ చైల్డ్ వచ్చేసి చాలా హ్యాపీగా ఒక మంచి స్వీట్ స్మైల్తో మాట్లాడినా పలకరించినా కూడా మనం ఓకే ఓకే అంటున్నాం, కానీ అంత హ్యాపీగా మనం ఆన్సర్ చేయలేకపోతున్నాం అనమాట. సో జస్ట్ మనం అలా కూర్చొని ఉన్నాము. సో బేబీ వచ్చేసి ఒక మిల్క్, ఒక కప్ ఆఫ్ మిల్క్ కానీ ఒక కప్ ఆఫ్ కాఫీ కానీ తాగుతుంది, అనుకోకుండా ఆ కప్పు కింద పడింది అనుకుందాం. జనరల్గా ఇంట్లో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో అప్పుడు నాకు కొద్దిగా కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్స్ యొక్క మెమరీస్ అన్నీ ఉన్నాయి, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్. సో నేను దాన్ని మర్చిపోయాను. అప్పుడు మళ్ళీ నాకు కోపం వస్తూ ఉంటుంది, ఆవేశం వస్తూ ఉంటుంది. సో పాపని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు కూడా అదే నెగిటివ్ ఎమోషనల్ రియాక్షన్. సో కొద్దిగా లేట్ అయింది, తనని స్కూల్ డ్రాప్ చేయడంలో కూడా కొద్దిగా లేట్ అయిపోయింది. సో ఆ ఎమోషనల్ రియాక్షన్ అలాగే ఉంటుంది, ఎందుకంటే మనం క్లీన్ చేసుకోలేదు, క్లియర్ చేసుకోలేదు, ఆన్సర్ చేసుకోలేదు, మనకి మనం పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి అని సమాధానం కూడా చెప్పుకోలేదు అనమాట. ఇవి కామన్, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అనే దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేసే పొజిషన్లో లేను. సో బేబీని కూడా నేను స్కూల్లో డ్రాప్ చేశాను, మళ్ళీ ట్రాఫిక్ జామ్, మళ్ళీ లేట్ అయిపోయింది, మళ్ళీ ఆఫీస్లో అదే ఇన్సిడెంట్. అప్పుడు ఏమవుతుంది, చికాకు. Then మనకి ఇక్కడ ఒక రియలైజేషన్ ఉండాలి, పరిస్థితి స్టిమ్యులస్, కానీ నా చాయిస్ నా చేతిలో ఉంటుంది, నా కంట్రోల్లో ఉంటుంది. సో నేను ఇలా మాటి మాటికి, life is a series of events and circumstances, జీవితంలో ఎన్నో పరిస్థితులు వస్తూ ఉంటాయి, ప్రతి పరిస్థితికి నేను డిస్టర్బ్ అవ్వకూడదు అని ఒక్క క్షణం మన మైండ్ని ప్రోగ్రామ్ చేస్తే నిజంగా మైండ్కి ఎంత పవర్ ఉంటుంది అంటే మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది. ఫస్ట్ 2-3 సార్లు ఫెయిల్ అయినా అది వినకపోయినా తర్వాత దానికి నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి చెప్తూ ఉంటే మైండ్ మనం ఏ ప్రోగ్రామ్ చేసినా యాక్సెప్ట్ చేస్తుంది, అర్థం చేసుకుంటుంది, ఇది నా చేతిలో ఉంది, నేను పీస్ఫుల్గా ఉండాలి. And second technique from psychology వచ్చేసి అవేర్నెస్. ఎప్పుడైతే మన మనస్సులో ఎలాంటి ఆలోచనలు కలుగుతున్నాయి అని మనం ఒక దృష్టి కానీ పెట్టామనుకోండి, చాలా ఆలోచనలు వస్తున్నాయని సైన్స్ చెప్తుంది. సో ఎప్పుడు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయని మనం ఒక దృష్టి పెట్టామనుకోండి, ఒక క్లీన్ అండ్ క్లియర్ అబ్జర్వేషన్ ఉందనుకోండి, సో అప్పుడు ఆ అవేర్నెస్ని కాస్త ఎప్పుడైతే అవేర్నెస్ ఉంటుందో మనల్ని మనం చేంజ్ చేసుకోగలం. లేదు ఈ ఇరిటేషన్ రావద్దు, ఫ్రస్ట్రేషన్ రావద్దు, శాంతి నా స్వధర్మము అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు మనం దీన్ని కంట్రోల్ చేసుకోగలం.
తప్పకుండా అండి. చాలా చాలా మంచి విశేషాలు తెలియజేశారు కోపానికి సంబంధించి. చాలా చాలా ధన్యవాదాలండి. నమస్తే. ఇది వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.